శుభోదయం మిత్రులారా, అందరికీ శుభోదయం. ఎలా చదువుతున్నారండి అందరూ? చాలామందికి ఒక సందేహం ఉంటుంది, సార్ ఎలా చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అడుగుతున్నారు కాబట్టి సార్ మాకు ఎన్నో భయాలు ఉన్నాయి సార్, ఎలా చదవాలి, ఇంతవరకు నేను చదివింది సరైన మార్గంలో ఉందా, లేకపోతే ఇంకా నా ప్రిపరేషన్ ఇంకా ఎక్కువ చేయాలా, లేదా నేను పరీక్షలు రాయాలా అనేవి చాలామందికి సందేహాలు వస్తుంటాయి. మరి వాటిని ఎవరికి అడిగితే ఆ సందేహాలు పోతాయి? అటువంటి సందేహాల కోసం, మీ సందేహాల నివృత్తి కోసం నాకు తెలిసిన కొన్ని టిప్స్ తెలియచేయడానికి మీ ముందుకు వచ్చానండి. ముందుగా నా పరిచయం చూస్తే, నేను 2014 DSCలో SGT మరియు లాంగ్వేజ్ పండిట్ తెలుగు రెండు ఉద్యోగాలు నాన్ లోకల్లో అనంతపురం జిల్లాలో సాధించాను. ఆ తర్వాత 2017 తెలంగాణలో LP ఉద్యోగం సాధించినా అక్కడికి చేరలేదు. మరలా మేము లోకల్ మా జిల్లా వెళ్ళడం కోసం, విజయనగరం జిల్లాలో ఉద్యోగం సాధించడం కోసం 2018లో కూడా DSCకి ప్రిపేర్ అయ్యాను. 2018 DSCలో LP Telugu, school assistant Telugu, TGT Telugu ఈ మూడు ఉద్యోగాలు సాధించడం జరిగింది. మొత్తం చూస్తే మొత్తం 6 ఉద్యోగాలు. మిత్రులారా, ఈ ఉద్యోగాలన్నిటికీ రావడానికి కారణం ఒకటేనండి, అది ఏమిటంటే నిరంతర శ్రమ అండి. నేను 2008లో ఉద్యోగం కోల్పోయాను, 2012లో కూడా ఉద్యోగం రాలేదు, కానీ 2014లో సాధించాను. ఒకవేళ నాకు 2008లో రాలేదు, 2012లో రాలేదని అప్పుడే విడిచిపెడితే ఇప్పుడు మీ ముందుకి ఈ విధంగా వచ్చేవాడిని కాదేమో. కాబట్టి మిత్రులారా, నిరంతర సాధన, ధారణ, పునశ్చరణ అనేవి విద్యార్థికి అవసరమైన లక్షణాలు. అయితే ఇక్కడ అడగొచ్చు, మేం విద్యార్థులమా అంటే మనం ఇప్పుడు ఉద్యోగ సాధనలో ఉన్నాం కాబట్టి విద్యార్థుల కింద లక్షణాలు. విద్యార్థివా త్యజేత్ సుఖం, సుఖార్థేవా త్యజేత్ విద్య. విద్య కావాలా సుఖాన్ని వదిలేయండి, సుఖం కావాలా విద్యను వదిలేయండి, అవ్వా బొవ్వా కావాలంటే అవ్వదండి. ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నాము అంటే, ఈ సందర్భంలో ఇప్పుడు మాత్రం మనం శ్రమించాలి. ఎట్లా అంటే మన శ్రమలో మాత్రం లోపం ఉండకూడదు. అంటే మనం ఎంతవరకు అయితే మన ఎఫర్ట్స్ అన్ని పెట్టగలమో అంతవరకు చదవాలి.
అంతేగాని మిగతా వాడు పక్కవాడు చదవడం లేదు కదా, నేను ఒక్కనే చదువుతున్న భావన రానివ్వద్దండి. ఎందుకు అంటే ఈ పోటీ ప్రపంచంలో నువ్వు గెలుపొందాలి, విజయం సాధించాలి అంటే నిరంతరం శ్రమించాలి. కాబట్టి మీరు ఎక్కడ వెనుకంజ వేయొద్దండి, ధైర్యంతో ఉండండి, మీకు ఏం పర్వాలేదు, కానీ శ్రమించండి, పుస్తకాలను చదవండి. చదివినది ఒక్కొక్కసారి మీకు గుర్తులేనప్పుడు కొంచెం రాసుకోండి, ఎందుకంటే 10 సార్లు చదివితే ఎంతో ఒకసారి రాస్తే ఎంతో. దాంతో పాటుగా మనకి చాలా మందికి సందేహాలు అంటే టెట్లో ఎక్కువ మార్కులు రావడానికి ప్రయత్నించండి. టెట్లో ఎక్కువ మార్కులు కానీ వస్తే మనకి DSCలో చాలా ఉపయోగపడుతుంది. మనకి ఎలాగా సమయం ఉంది కాబట్టి మిత్రులారా మీరు పుస్తకాల్ని బాగా చదవండి, తర్వాత మెటీరియల్ చదవండి, ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. పక్క వాళ్ళతోని కంపారిజన్ పెట్టుకోవచ్చు. ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మనం ఎంతవరకు చదివామని కంపారిజన్, అంతే తప్ప వాడు ఎక్కువ చదివేశాడని నువ్వు టెన్షన్ పడిపోవద్దండి. ఎందుకంటే కొంతమంది బయటికి అన్ని చదివేసినట్టుగా అంటూ ఉంటారు, కానీ వాళ్ళు చదివారో లేదో తెలియదు. దాన్ని చూసి మనం ఏం టెన్షన్ పడిపోయి ఉన్నది మర్చిపోతుంటాం. ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు మీరు గమనిస్తే, అంటే అకాడమిక్ ఎగ్జామ్స్లో ఏదో ఒక ప్రశ్న అడుగుతుంటాడు మనల్ని సైకలాజికల్గా దెబ్బతీయడం కోసం. మనం ఏమనుకుంటుంటే అరే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేదు కదా, మనకేం రాదేమో, మనం ఇంకా చదవలేదేమో అనుకున్నాం. అట్లా ఎప్పుడు అనుకోవద్దండి. సరే వాడు అడిగాడు, కానీ మన యొక్క ఎంతవరకు ఉన్నామనేది మన పరీక్షలో తెలుస్తుంది. కాబట్టి ధైర్యాన్ని కోల్పోవద్దండి. మేషారు రోజుకి ఎన్ని గంటలు చదవాలి అని అడుగుతున్న ప్రశ్న. రోజుకి ఎన్ని గంటలు అనే లేదండి, మనకి వీలున్నప్పుడు మొత్తం సమయాన్ని అంతా, అంటే ఒక నిద్రపోవడం తప్ప, నిద్రపోయిన ఆ సమయం ఒక 5 గంటలు లేదా 4 గంటలు తప్ప మిగతా సమయాల్లో చదువుతూ ఉండాలండి. ఎందుకయ్యా అంటే మనకున్న సిలబస్ ఎక్కువ అండి. ముఖ్యంగా ఎస్జిటికి అయితే ఇంకా సిలబస్ అండి. ఎస్జిటి అంటే ఇంకా ఆల్ ఇన్ వన్. స్కూల్ అసిస్టెంట్ కంటే సిలబస్ ఎక్కువే, కానీ ఒకే సబ్జెక్ట్ ఉంటుంది. కానీ ఎస్జిటి వాళ్ళ పరిస్థితి ఏమంటే తెలుగు వచ్చేసరికి అందరూ తెలుగు మాస్టర్లు అయిపోతారు ఎస్జిటి వాళ్ళు, ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇంగ్లీష్ వాళ్ళు అయిపోరు, ఓకేనండి. గణితంకి వచ్చేసరికి సివి రామానుజన్ అయిపోదు, సారీ అండి సివి రామన్ కాదు, ఆ రామానుజన్ గారు అయిపోదు. ఈ విధంగా మారిపోతుండాలి. కానీ స్కూల్ అసిస్టెంట్కి అలా కాదు, ఒకటే ఉంటుంది. కాబట్టి మీరు మిత్రులారా మీ యొక్క లోపాలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు మ్యాథ్స్ నాకు రాదు అనుకుంటే రాదు అనుకుంటే రాదు, కానీ ప్రయత్నం చేయండి, అంతే తప్ప దాన్ని పక్కన పెట్టవద్దండి. దానికి తగిన సమయాన్ని కూడా దానికి ఇవ్వాలి. ఈ విధంగా మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి, ఓకేనండి. స్తబ్దంగా ఉండొద్దు, ధైర్యంగా ఉండండి. మనం ఎంతవరకు చదివిందో ఒకసారి పునశ్చరణ చేసుకోండి. అందుకే చెప్తున్నా, విద్యార్థికి అవసరమైన అవే కదండి. నిరంతర సాధన ఉండాలి, ధారణ అంటే కంఠస్థము మరియు పునశ్చరణము విద్యార్థికి అవసరమైన లక్షణాలను మనం 7వ తరగతిలో కూడా చెప్పడం జరిగింది. స్పర్ధయా వర్ధతే విద్య, విద్య రావాలంటే స్పర్ధ ఉండాలండి. స్పర్ధ అంటే పోటీ ఉండాలి, పోటీ కూడా ఉండాలండి. పోటీ ఉంటేనే, ఎందుకంటే విద్యలో పోటీ ఉండాలి. అట్లా ఉంటేనే మనం బాగా రాణించడానికి, క్లాసులో పోటీ ఉంటేనే బాగా చదువుతాం. లేదు నేను ఒక్కడనే ఏక నిరంజన్ అంటే వాడు అంతగా రాణించరు. కాబట్టి మనం పోటీ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించాలండి. ఓకే అండి. దీంతో పాటుగా ఓపిక ఒకటి ఉండాలి, ఓపిక ఉండాలి, నిరంతరము శ్రమించాలి, ఓపిక ఉండాలి. నిరంతరము శ్రమించేవాడిని చూసి అన్నీ భయపడతాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి, ఎక్కడ అధైర్యపడవద్దు. ఇంకా సిలబస్ ఉంది కదా అవ్వడం లేదనుకో, మొత్తం ఒకసారి అన్ని పుస్తకాలు కూడా ఒకసారి చదివేయండి. ఏది అంటే పుస్తకాలు మొత్తం టెక్స్ట్ బుక్లు అన్నీ చదివి, మెటీరియల్ అన్నీ చదివి అప్పుడు మనం పరీక్షలు గట్రా రాస్తే మనకి ధైర్యం వస్తుంది. పరీక్షలు రాసినప్పుడు కూడా మీకు చాలాసార్లు సందర్భాలు చెప్పాను, 4 బిట్ల ఆప్షన్లో ఒకవేళ మనకి బిట్టే తెలియదు అనుకోండి, ఎలిమినేషన్ పద్ధతి ప్రకారము ఆప్షన్లో మనకు తెలిసినవి ఉంటాయి. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదంటే మిగిలిందే సమాధానం అయి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా అంటే డైరెక్ట్ బిట్ని డైరెక్ట్గా చేయాలి. ఒక వచ్చింది డైరెక్ట్గా సమాధానం ఉన్నదంటే డైరెక్ట్గా సమాధానం రాస్తాము. ఒకవేళ ఆ సమాధానం మనకు తెలియకపోయి వాడు ఇండైరెక్ట్గా ఇస్తే ఎలిమినేషన్ పద్ధతిలో మనం దానికి సమాధానము రాయాలి. మనం ఇందులో కూడా సార్ మాకు ఏదైనా కొంచెం మోటివేషన్ లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి సార్ అంటారు. మోటివేషన్ ఏముంది సార్, బాహ్య ప్రేరణ కాకుండా అంతఃప్రేరణ ఉండాలండి. మన ఊర్లో లేదా మన ఇంటికి వెళ్ళేసరికి మనల్ని ఎలా చూస్తున్నారు అంటే ఎన్ని సంవత్సరాలు పోవచ్చు, ఎన్ని సంవత్సరాలు dsc చదువుతాం, ఇంకా నీకు మ్యారేజ్ కాలేదు, నువ్వు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని ప్రశ్నిస్తుంటారు. కాబట్టి మిత్రులారా, ఇదే మనకి చివరి అవకాశంగా అనుకోవాలి, చివరి అవకాశం అనుకొని మనం ప్రిపేర్ అవ్వాలి. ఎందుకు అంటే అంతఃప్రేరణ ఉండాలి. చాలా సందర్భాల్లో నేను చాలా సందర్భాలు ఏం చెప్తానంటే, మన అన్నం తినేటప్పుడు ఇది ఎవరిది, ఎవరి అన్నం, ఇది మన సొంతం కదా లేదా తల్లిదండ్రుల మీద ఆధారపడినదా అనేది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎందుకు మరలా మరలా చెప్తుంటే మీ శ్రేయోభిలాషిగా, మీ మేలు కోరేవాడిగా చెప్తున్నాను మిత్రులారా. సాధనా సాధ్యతే, మనం అనుకుంటే సాధించగలమండి. మొత్తం అంతా కూడా మనలోనే ఉంది, మన మనసులోనే ఉంది. నువ్వు అనుకున్నావా సాధించగలవు. కానీ కాబట్టి మనస్సు నిండా అనుకోండి, నేను ఖచ్చితంగా ఈసారి పోస్ట్ సాధించాలి, సాధించగలను అని అనుకోండి.
అంతఃప్రేరణ ఉండాలి. ఎందుకంటే బాహ్య ప్రేరణ అనేది తర్వాత మారిపోవచ్చు, ఒక రోజులో లేదా వారంలో తగ్గిపోతుంది. కానీ అంతఃప్రేరణ ప్రతి నిమిషము లేదా ప్రతిసారి భోజనం చేసినప్పుడు గుర్తు చేస్తూ ఉండాలన్నమాట. కాబట్టి ఇంకొక సందేహం అంటే చాలా మందికి, సార్ నాకు అడుగుతున్నారు అన్నమాట ప్రశ్నలు చాలా మంది, టెట్లో నాకు 90 మార్క్స్ వచ్చాయి సార్, జస్ట్ క్వాలిఫైయింగ్ అయ్యాను నేను ఓసీ, లేదా నేను బీసీడీ నాకు ఒక 76 వచ్చాయి సార్, నేను dsc job కొట్టగలనా అని. మిత్రులారా గమనించండి, మీరు జాబ్ కొట్టగలరు. ఎలా అంటే టెట్లో 7.5 మార్కులు వస్తే ఒక మార్క్ కింద లెక్క, 7.5 బిట్లు వస్తే, ఎందుకు అంటే 150 డివైడెడ్ బై 20 కదండి. కాబట్టి అదే నువ్వు DSCలో ఒక బిట్టుగానే వస్తే అర మార్కు, 2 బిట్లు వస్తే ఒక మార్కు. కాబట్టి ఖచ్చితంగా సాధించగలరండి. ఓకేనా? మీరు ఏమీ నిరాశ పడవద్దండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో టెట్లో తక్కువ మార్కులు వచ్చిన DSCలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా ఎప్పుడు మీరు నిరాశ పడవద్దండి, ప్రయత్నము చెయ్యండి. దాంతోపాటుగా రిజర్వేషన్ ఉన్నవాళ్ళు కొంతమంది మా క్యాస్ట్లో మాకు రిజర్వేషన్లు మాకు జాబులు ఉన్నాయి కదా, మేము ధైర్యంగా ఉంటారు, గమ్మున ఉన్నాం అనుకో. మిత్రులారా, మీరు కూడా ఓపెన్లో కొట్టడానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే పోటీ ప్రపంచంలో ఎప్పుడు కూడా ముందుగా వెళ్ళాలి. మనము తాబేలు మరియు కుందేల్లో తాబేల్లాగా ఎప్పుడు వద్దండి, కుందేల్లాగా మనం ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, మీరు ఎక్కడ కూడా అధైర్యపడవద్దండి. ఉపాధ్యాయ మిత్రులారా అని నేను సంబోధిస్తాను, ఎందుకంటే మీరు కాబోయే ఉపాధ్యాయులు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు రాజీ పడవద్దండి. మీరు భోజనం చేశామా చేయలేదా, ఏ దుస్తులు ధరిస్తున్నామని కాదండి, ఆ రోజుకి మనం ఎన్ని గంటలు చదివామన్నది, ఆ రోజు పూర్తి చేయవలసిన సిలబస్ను పూర్తి చేశామా లేదా అదే చూడాలి తప్ప మనం ఎటువంటి బట్టలు వేసుకున్నాము లేకపోతే ఎటువంటి ఆహారం తిన్నా అదే చూడకూడదు. ఒకచో నేలను బొబ్బలించు, నొకచో నొప్పారు భూసజ్జపై, ఒకచో శాకములు ఆరగించు, ఒకచో అంటాడు. అంటే మన కార్యసాధకుని లక్షణము మనం ఏం తింటున్నామా, ఎక్కడ నిద్రపోతున్నామా, లేదా ఏ బట్టలు ధరిస్తున్నామని కాదండి. మన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి మన ప్రయత్నం ఉందా లేదా. అయితే ఎన్ని గంటలు చదవాలని చెప్పాను చాలాసార్లు. నువ్వు ఎంత దూరంలో ఉన్నావు, నీకు ఇప్పుడే ఈ రోజు స్టార్ట్ చేసావా లేదా ఫిబ్రవరి నుంచే స్టార్ట్ చేసావా? అంటే మనకి dsc notification పాటలు ఇచ్చారు కండి కొత్త టెట్, అప్పుడు 2024 ఫిబ్రవరి నుంచే స్టార్ట్ చేస్తే మరి ఇప్పటికీ ఒకసారి చదివి ఉంటాం పుస్తకాలు మొత్తం. కొంతమంది ఇప్పుడే మేల్కొన్నట్టుగా నిన్నటి నుంచి లేదా ఈ రోజు నుంచి ప్రారంభించు. మరి వీళ్ళకి అంతకుముందు చదివిన వారికి ఎలా అంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు, ఎక్కడి నుంచి ప్రారంభించో చూసుకో, దాన్ని బట్టి నీ యొక్క ప్రిపరేషన్ ఉండాలి. కాబట్టి మిత్రులారా, మీ మనసు మీకు చెప్తున్నమాట, నేను ఇంకా వెనుకబడిపోయినా, ఇంకా చదవాలి, ఇంకా చదవాలని. కాబట్టి మీరు ప్రతిసారి కూడా మీ యొక్క మనస్సు అనేది మీకు తెలియజేస్తుంది. కాబట్టి మీరు మోటివేషన్ తీసుకొని ఖచ్చితంగా నేను ఇది చూడండి, విజయానికి శ్రమ నీ ఆయుధమైతే విజయం అనేది నీ బానిస అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. కానీ శ్రమ అనే ఆయుధం, దాంతో పాటు ఓర్పు సహనం ఉండాలండి. ఒకవేళ అలాగ కొంచెం లేట్ అయినా కూడా ఓర్పు ఉండాలి. ఓర్పు లేకపోతే అవదండి. ఓకేనండి, ఓర్చుకోవాలన్నమాట. ఎందుకంటే సామెత ఉంది, ఓర్చుకుంటే కోడిగుడ్డు గంపెడు అని. ఓకేనండి, ఎందుకంటే ఓర్పు లేకపోతే అవదండి. ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. దాంతోపాటుగా మన యొక్క లక్ష్యంలో లోపం ఉండదు, ప్రయత్నం లోపం ఉండకూడదు. ఆయన కొటేషన్ చాలా మంది చెప్పేది అదే అనమాట. మనము గెలవకపోవడం గల కారణం ఏమంటే మన యొక్క ప్రయత్నంలో లోపం ఏదో ఉంది. ఆ లోపాలు లేకుండా అన్ని సరిదిద్దుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళు అడుగుతుంటారు, సార్ నాకు లెక్కలు రావు, మరి నేను ఎస్జిటి రాయగలనా, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ అంటే భయము. ఏ ఒక్కటి విడిచిపెట్టకూడదమ్మా. ఒక్క బిట్టు పోతేనే మనం వెనక్కి పడిపోతున్నామంటే మళ్ళీ నాకు లెక్కలు రావు అంటే ఇంగ్లీష్ రాదంటే అవదండి. అన్నీ మనం నేర్చుకుని ముందుకి వెళ్ళాలి. ఒక చిన్న పిల్లల తల్లులండి, అంటే నేను చూశాను, చూస్తే ఏముందంటే చిన్నపిల్లల తల్లు అంటే 3 నెలలు తన బిడ్డని తన తల్లికి అప్పజెప్పి క్లాసులు వింటూ మళ్ళీ బ్రేక్ టైం అప్పుడు వచ్చి పాలిస్తూ మళ్ళీ మధ్యాహ్నం టైం అప్పుడు వచ్చి కలుస్తుంది. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి, ఆమె అంత కష్టపడిందంటే మనకి ఏ బాధ లేదు, మనకంటూ ఒక రూము లేదా మనకంటూ ఒక సమయం ఇచ్చేస్తారు తల్లిదండ్రులు, చదువుకోవయ్యా అని. కాబట్టి అటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు ముఖ్యంగా నేను అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఉండేటప్పుడు రీడింగ్ రూమ్ ఉండేదండి. వాళ్ళు చూస్తుంటే నిరంతరం వాళ్ళు ఒక యోగుల్లా కనిపించేవారండి. అయ్యో వీళ్ళు ఎప్పుడు 24 గంటలు చదువుతున్నారే, నేను వాళ్ళు చదివిన దాంట్లో సగం కూడా చదవడం లేదని అనిపించేమాట. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడల్లా నాకు మోటివేషన్ అనిపించేది. కాబట్టి మిత్రులారా, మీరు కూడా ఎప్పుడైనా మీకు ఎందుకు ఏ చదువుదాంలే అని మీకు ఎప్పుడైనా నిరాశ నిస్పృహలు వస్తే మీరు కూడా మోటివేషన్ క్లాసులు విని మీ యొక్క సాధన, మీ తల్లిదండ్రుల యొక్క శ్రమను గుర్తించండి. తల్లిదండ్రుల ముఖంలో ఆనందం చూడడం కోసమైనా మీరు కష్టపడాలండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, పుత్రులా జనులా పుత్రుని కనుగొని పొగడగా పొందుర సుమతి అంట. ఆ రోజు అందరూ ఆ జనులందరూ వచ్చి అయ్యా మీ కుమారుడు సాధించిన అప్పుడు తల్లిదండ్రుల ముఖంలో ఆనందం ఉంది, మీ కుమార్తె సాధించింది అయ్యా అంటే. అంతే తప్ప పుత్రుడు పుట్టగానే తండ్రికి ఆనందం కలగదండి. మామూలుగా కలుగుతుంది, కానీ అసలైన ఆనందం నువ్వు ఏదైనా విజయం సాధిస్తేనే. మరి నేను సాధించగలను అంటే ఇప్పుడు మరి అందరూ సాధిస్తున్నారు, మనం ఎందుకు సాధించలేము? అది అంత కష్టమైతే ఎవరూ సాధించకూడదు కదా. కాబట్టి మనం అనుకోవడంలోని నీ యొక్క ప్రయత్నములో ప్రయత్నాన్ని పెంచాలి, ప్రయత్నాన్ని సాధించడం కోసం పెంచాలి, అంతే తప్ప తగ్గించకూడదు. ఆ విధంగా మీరు ముందుకి దూసుకుపోండి, మీరే విజేతలు అవుతారు, మీరే విజేతలు కావాలి. మీకు అందరికి కూడా ఏమీ అధైర్యపడవద్దండి, ముందుకు సాగండి, మీ ప్రిపరేషన్ని నిరంతరం కొనసాగించండి.